బృహదీశ్వర ఆలయం ప్రాచీన హిందూ దేవాలయం. ఇది Tamilnadu లోని Tanjavur లో ఉన్న శైవ ఆలయం. దీనిని పదకొండవ శతాబ్దంలో చోళులు నిర్మించారు. ఇది భారతదేశం అతిపెద్ద దేవాలయముగా పరిగణింపబడుతుంది.
ఈ దేవాలయం ప్రధాన దైవం శివుడు. గర్భగుడిలోని పదమూడు పాయింట్ ఐదు అడుగుల ఎత్తు, అరవై అడుగులు విస్తీర్ణంలో ఉన్న శివలింగం ఆలయానికే ప్రత్యేక ఆకర్షణ.
ఆలయం ముందున్న అతిపెద్ద నంది విగ్రహం సుమారు ఇరవై టన్నులు కలిగిన ఏకరాతితో నిర్మితమైనది.
ఈ దేవాలయం యునెస్కోచే ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడింది. అన్ని దేవతల విగ్రహాలు కూడా బయటి గోడలపై ఉన్నాయి. వాటిలో దక్షిణామూర్తి, సూర్యుడు, చంద్రుడు విగ్రహాలు పెద్దవి. ఈ దేవాలయం అష్టదిక్పాలకుల విగ్రహాలను కలిగిన అరుదైన దేవాలయాలలో ఒకటి. ఈ ఆలయానికి రెండు ప్రత్యేక లక్షణాలు ఉన్నాయి. ఇది ఒక లక్ష ముప్పై వేల టన్నుల గ్రానైట్తో నిర్మించబడి పదమూడు అంతస్తులతో నిర్మించబడిన ఈ ఆలయం ప్రపంచంలోనే మొట్టమొదటి గ్రానైట్ ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఈ గ్రానైట్ లేత గులాబీ రంగులో ఉంటుంది. ఇక రెండవ ప్రత్యేకత, ఈ ఆలయ గోపురం యొక్క నీడ ఎప్పుడూ నేలమీద పడదు. మధ్యాహ్న సమయంలో కూడా ఇక్కడ నీడ కనిపించడం జరగదు.
ఈ ఆలయాన్ని నిర్మించడానికి ఎలాంటి ఉక్కుగాని సిమెంటుగాని వాడలేదు.